Welcome back to JanuSilky Channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా అండి? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇప్పటికీ మీకు వీడియో చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది ఏదో ఫంక్షన్లా ఉందని. అవునండి, మా బాబాయ్ కూతురి మ్యారేజ్ ఉంటే మేము వచ్చేసామన్నమాట. సో మామూలుగా మండే మంగళ స్నానం అయితే మేము కొంచెం రాలేకపోయాము. సో మళ్ళా ట్యూస్డే మ్యారేజ్ రిసెప్షన్ అనమాట. Wednesday morning early morning marriage పెట్టుకున్నారు. సో ఎంతైనా పెళ్ళి ఇల్లు అంటే చాలా హడావుడిగా బంధువులు వచ్చి పోయేవాళ్ళు, పిల్లలతోటి భలా సందడిగా ఉంటుంది కదా అండి. పెళ్ళి అంటేనే సందడి సందడిగా ఉంటుంది. టైంకి అన్నీ కుదిరాయో లేదో అని టెన్షన్ పడిపోతూ, తెగ హడావుడి పడిపోతూ, అటు ఇటు తిరుగుతూ, ఆ పని ఈ పని చేస్తూ అందరూ తలా చెయ్యి వేస్తేనే పెళ్ళి అనేది జరుగుతుంది కదా అండి. మా అత్త కూతురు మాత్రం తెగ హడావిడి పడిపోతూ పెళ్లి పనులు అయితే బాగా చక్కగా చేసేస్తుంది చూడండి. అందరికీ చాలా వర్క్స్ చెప్తున్నాయి, అలా చేయండి ఇలా చేయండి అంటూ. చూసారు కదా అండి, ఇలా నేర్చుకోండి. అలాగే నేనైతే అందరినీ ఒకసారి కవర్ చేద్దామని చెప్పేసి ఒక లుక్ వేసాను అనమాట వీడియో తీయడానికి. అందరూ మా రిలేటివ్స్ అయినా లేకపోతే మ్యారేజ్కి వచ్చిన వాళ్ళు కూడా నేను అసలు సెల్ తీసుకుంటే చాలా అమ్మ యూట్యూబ్ తయారైంది ఇంకా వీడియో తీసేదానికని తెగ కామెంట్ చేశారు. కామెంట్ చేసేదానికైనా నవ్వులకైనా పెళ్ళి ఇల్లే ఆ సందడే వేరే కదా అండి. అవునండి బాబు, పెళ్ళి సందడి, పెళ్ళి ఇల్లు అంటే ఆ కళ వేరే వచ్చేస్తుంది. సో మా అత్త కూతురు కూతురు అనమాట, మా అత్త కూతురి కూతురు ఏం చేస్తుంది అంటే అత్త వీడియో తీస్తుంది అంటున్నారు చూడండి. ఇలా ఉంటుంది అల్లరి అనేది. ఇక మా నాన్నమ్మ తాతయ్య వాళ్ళు చనిపోయారనమాట. వాళ్ళ ఆశీర్వాదం కోసం అని చెప్పేసి ఆ రోజు గుర్తు చేసుకోవడానికని టెంకాయ కొట్టుకోవడానికి అని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళాము. వెళ్ళేసి టెంకాయ కొట్టుకొని వచ్చేసాము. వచ్చిన తర్వాత కూడా పెళ్లి కూతుర్ని అయితే రెడీ చేయలేదన్నమాట. వాళ్ళు మాటలు పెట్టుకుంటూ ఉన్నారు. సో పెళ్లి కూతురుకు కావాల్సిన మల్లెపూలు, జడకు కావాల్సిన మల్లెపూలు అవన్నీ కడుతూ అందరూ ఇలా మాటలు చెప్పుకొని చాలా హడావుడిగా, ఏదైనా కూడా సిచ్యువేషన్ వస్తేనే కదండి ఒక 10 మంది కలిసి మాట్లాడుకోవడానికైనా పెళ్ళిళ్ళు పండగలు ఇలాంటి సందర్భంలోనే ఒక 10 మంది కలుస్తారు. సో ఈ హడావిడిలో మేము భోజనాలు కూడా లేట్ అయిపోయిందనమాట. సో భోజనాలు అయితే చేసాము. ఇంకా హడావిడిగా రెడీ అయితే వెళ్ళిపోయాము. అప్పటికే పెళ్లి కూతురు సాంగ్యము అది కూడా జరిగిపోయింది. నేనే లాస్ట్ అనమాట. నేను నా పుణ్యపు నలుగు వేసేసి ఇంకా దిష్టి నీళ్ళు అయితే తీసేశారనమాట. మా జాను అయితే హ్యాపీ మ్యారీడ్ లైఫ్ పిన్ని అంటూ ఒక హగ్ ఇచ్చేసింది అనమాట వాళ్ళ పిన్నికి. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి రావు కాలాలు ఇవన్నీ చూసుకుంటారు కదా, ఇంకా ఆ టైం రాకముందే బయలుదేరేయాలనిపించేసి హడావిడిగానే దేవాలయంకి వెళ్ళి అక్కడ టెంకాయ కొట్టేసేసి ఇంకా కారు కూడా కొట్టేసి ఎక్కేసింది అనమాట. సో మేము ముందే వెళ్ళాలని చెప్పేసి హడావిడిగా మేమైతే వెళ్ళేసి పెళ్లి కూతురుతో పాటు వచ్చేసాము. ఇంకా ఎదురు సాంగ్యం అవన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత రిసెప్షన్కి అయితే ఇలా పెళ్లి కూతురు రెడీ చేసి నేను ఇలా రెడీ అయ్యాను. తర్వాత ఫోజెస్ కొన్ని ఫోటో స్టిల్స్ తీసేసుకున్నారు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు. ఇంకా రిసెప్షన్కి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయారనమాట. అప్పటికే టైము 7:30 అలా అయిపోయింది. మనం ఎంతైనా ఒక టైం టు చెయ్యాలి అంటే రిమైనింగ్ మాత్రం కొంచెం లేట్ అవ్వచ్చు, కాకపోతే ముహూర్తం అయితే కరెక్ట్ టైంకే కూర్చోవాలి కదా అండి. అలానే కూర్చుంటారు కూడా. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో రిసెప్షన్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కేక్ కట్ చేయించారు. మా చెల్లి ఇంకా మరిదితోటి, మా అత్త కూతురు వాళ్ళ అత్త కూతురు వాళ్ళ కూతురుతోటి తెగ కుస్తీ చేస్తుంది, ఉండదు ఉండదు అస్సలు అని. చూడండి మా అల్లరి ఇలా కవర్ చేశారు. ఇంకా టైం లేదు కాబట్టి రెస్ట్ అనేది లేదండి. కొద్దిసేపు ఏమో మాట్లాడుకున్నారు, ఇంకా ఒకే సాంగ్యంకి రెడీ అయిపోయారనమాట. నేను కూడా ఆడబిడ్డను కాబట్టి ఒక్కలు అనేది నేను కూడా తీసుకున్నాను, ఎత్తుకున్నాను అనమాట. సో ఇలా ఒక సాంగ్యం అయితే ముగిసిన తర్వాత ఇంకా అదేనండి మెట్టె సాంగ్యం అంటారు కదా, అది స్టార్ట్ చేశారనమాట. అక్కడే ఒక సాంగ్యంకి అయిపోతుంటే ఇక్కడ కూర్చోబెట్టేశారు. ఇలాగ నలుగురు అవన్నీ అయిపోయాయి అన్నమాట. ఈ హడావిడిలోనే జరిగిపోయింది. ఆ రోజు ఫుల్ నైట్ అంతా మేల్కొనే ఉన్నాం అనమాట. ఎంతైనా పెళ్ళి అంటే మేల్కోవడమే కదా అండి, అలా ఉంటుంది. పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఏర్పడే బలమైన బంధం, కొత్త బంధం, చట్టబద్ధమైన బంధం కదా అండి. అలాగే జీవితంలో ఒక ముఖ్యమైన ఘట్టం కూడా. పెళ్ళి తర్వాత అనేక మార్పులు కూడా వస్తాయి. వాటన్నింటిని కూడా ముందుగా బీ పాజిటివ్గా ఉండి పెళ్ళి అనేది చేసుకోవాలి. పెళ్ళి జీవితంలో కష్ట సుఖాలను పంచుకోవడానికి ఒక తోడును కూడా అందిస్తుందండి. అది వచ్చే పార్ట్నర్ అండర్స్టాండింగ్ బట్టి ఉంటుంది. సో ఒకరినొకరు అర్థం చేసుకొని ముందుకు సాగితే ఆ జీవితం, ఆ పెళ్ళి అనే బంధం చాలా గొప్పది అండి. నేను అయితే పెళ్ళి చేసుకునే వాళ్ళకి ఒకటే చెప్తున్నానండి, ఇద్దరు వ్యక్తుల మధ్య అండర్స్టాండింగ్ అనేది కంపల్సరిగా బాగా ఉంటేనే లైఫ్ అదే జీవితం అనేది సాఫీగా సాగిపోతుందండి. నెక్స్ట్ వీడియోలో మ్యారేజ్ వీడియో తీస్తాను. Bye bye.